ఓరి నీ కొత్త నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
ఈ రోజు నుంచి నేనే మీకు కబడ్డీ నేర్పడానికి వచ్చింది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నేర్చుకోండి. ఏంటి సరేనా?
ఈడేం కోచ్ రా ఒక గుద్దుకే చచ్చేటట్టుండు. ఈడేం కోచ్ రా ఒక గుద్దుకే చచ్చేటట్టుండు.
కబడ్డీ ఆడాలంటే ముందు వార్మప్ చేయాలి. మీకు ఎలా చేయాలో తెలుసా?
మాకు తెలుసులేరా పూగా, మాకు తెలుసులేరా పూగా.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
రే రే ఎవర్రా ఏమన్నాడు సరిగ్గా వినపడలేదు. ఎవర్రా?
సార్ ఈడే సార్, ఎర్రిపుగా అన్నాడు సార్ ఆడు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
నువ్వు కొట్టుకుంటుర్రా? లైన్ ఉంటారు, లైన్ ఉంటారు, లైన్ ఉంటారు.
సార్ సారీ సార్, మధ్యలో గొట్టం కూడా నెట్టేసింది సార్. సారీ సార్, మధ్యలో గొట్టం కూడా నెట్టేసింది సార్.
ఆనిస్తేనే ఆడు కిందకి పోయారు, నొక్కుంటే బలి చక్రవర్తిలా పాతాళాన్ని పోదురు.
నువ్వు బండోడు, గేమ్ లో చెప్తాను. అరే ఫస్ట్ మీకు ఆట ఎంత వస్తుందో నేను తెలుసుకోవాలి కదా. మీలో ఒక్కొక్కరు రైడ్కి రారే, మీ ఆట ఏందో నేను చూస్తా. అరే కరోడు నువ్వు రాపోరా రైడ్కి.
సరే బక్కోడా, సరే బక్కోడా.
ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు?
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
ఏంద్రా ఏమన్నా ఏంద్రా?
ఏం లేదు సార్.
రైడ్కి రా.
నల్లరాజా నల్లారాజా ఎన్నియాలో నల్లరాజు.
అరే అరే అరే
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
అరే మీరు ఆట ఆడమంటే కొట్టుకుంటారు ఏంద్రా? కబడ్డీ ఆడతారా డబ్ల్యూడబ్ల్యూ ఆడతారా మీరు? వాడు చూడు గున్నేరు ఉన్నట్టు నేను నెట్టింది అన్నాడు. చూస్తే లెంగుదా గ్రౌండ్ కేసి, చూస్తే లెంగుదా గ్రౌండ్ కేసి.
అమ్మ తోడేళ్ళు ఉన్నట్టే ఉన్నాడు.
అరే మీకు గేమ్ నేర్పించడం నా ఉత్స నామే పోసుకున్నట్టే ఉందిరా. మీకు గేమ్ నేర్పించడం నా ఉత్స నామే పోసుకున్నట్టే ఉందిరా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఏం లేదు కానీ నెక్స్ట్ అరే బండోడా నువ్వు రాపరా రైడ్ కి.
అరే బక్కోడా, నన్ను బండోడా బండోడా అంటే బండికేసి కొడతా, బండోడా బండోడా అంటే బండికేసి కొడతా.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
సరే సర్లే రైడ్ కి రాపో.
ఏమంటే కొంచెం జంకడండి.
పిల్లాన్ని చంపేస్తారా?
నువ్వు చాలా అదృష్టవంతుడిరా, జస్ట్ యమధర్మరాజుకి హాయ్ చెప్పొచ్చావు.
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మానవ మృగానివిరా నువ్వు?
లేరు లేరు లేరా, వాడిని చంపారు లేరు అవుట్ అంటున్నాడు, వాడిని చంపారు లేరు అవుట్ అంటున్నాడు.
వంకర మెడేసుకుని పెద్ద పోటుగాళ్ళ పోయావు, నీ బదులు పిచ్చోడు పట్టుకొచ్చిన పోయేది పాయింట్ తెచ్చేవాడు.
అరే మీలో ఒక్కని కూడా గేమ్ ఆడ రావట్లేదు. ఒకడు కాలు పట్టుకుంటే చేయి పట్టుకుంటాడు, చేయి పట్టుకుంటే కాలు పట్టుకుంటాడు. ఆ బండోనికి తప్ప ఒక్కని కూడా ఆట రావట్లేదు.
దమ్ముంటే నువ్వు రారా బొక్కోడ రైట్.
సరేరా నేనే వస్తా, లేరురా ఒక్కడు నన్ను పట్టినా నేను గ్రౌండ్ నుంచి వెళ్ళిపోతారా.
అరే ఆ బక్కో సంగతి చెప్పాలరా, గ్రౌండ్ కేసి తొక్కాలి. అవును రే.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
చెరక తోటలో చాటడి బియ్యం లగేజ్ కొడితే లజ్జంట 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 లజ్జంట.
శివాజీ శివాజీ నన్ను చంపాలని చూస్తున్నారా? అంబులెన్స్ కు ఫోన్ చేయరా.
అరే బక్కోడ నీకెందుకురా కబడ్డీ, పోయి అమ్మాయిలతో రాక్షసం ఆడుకోపోరా. బక్కోడ నీకెందుకురా కబడ్డీ, పోయి అమ్మాయిలతో రాక్షసం ఆడుకోపోరా.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
మళ్ళీ వస్తావరా?
ఇంకెవడైనా వస్తాడా?
సబ్స్క్రైబ్ చేసుకోండి.